Welcome to AP Akhilapaksham news. పీలేరు నియోజకవర్గం వాయల్పాడు ఏఎంసీ వైస్ చైర్మన్ గా అవకాశం కల్పించినటువంటి పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన వాయల్పాడు ఏఎంసీ వైస్ చైర్మన్ షేక్ నౌషద్ అలీ. మదనపల్లి మార్కెట్ తర్వాత టమాటాలు అధికంగా వచ్చేది గుర్రంకొండ మార్కెట్ కు అని, దళారీ వ్యవస్థ వలన రైతులు చాలా నష్టపోతున్నారని, అందుకుగాను 1వ తారీఖు నుంచి జాక్పాట్ విధానాన్ని పూర్తిగా రద్దు చేస్తున్నామని, తద్వారా రైతులకు మేలు జరుగుతుందని తెలిపారు. నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే పీలేరు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని, ఒక నియోజకవర్గమే కాదు అన్ని చోట్ల కూడా అభివృద్ధి చేసి చూపిస్తారని, ఆ సత్తా ఒక నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి సొంతమని వాయల్పాడు ఏఎంసీ వైస్ చైర్మన్ తెలిపారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా ప్రతి ఒక్కటి అమలు చేస్తున్నారని, ముస్లిం మైనార్టీకి పెద్దపీట వేసేది ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే అని కొనియాడారు. అనంతరం వాయల్పాడు మార్కెట్ వైస్ చైర్మన్ షేక్ నౌషద్ అలీ పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. నాకు వాయల్పాడు ఏఎంసి వైస్ చైర్మన్గా అవకాశం ఇచ్చిన నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు సహకరించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకి, కూటమి నాయకులకి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఏఎంసీ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాక గుర్రంకొండ మండలంలో అధిక సంఖ్యలో మదనపల్లి తర్వాత ఎక్కువగా టమాటాలు వచ్చే మార్కెట్ గుర్రంకొండ. గుర్రంకొండలో ఉండే ప్రాబ్లం ఏమంటే జాక్పాట్ విధానము, దాన్ని రద్దు చేయాలి. రైతులకి మనము వీలైనందుకు కిషోర్ కుమార్ రెడ్డి చెప్పడం ఏమంటే మనము రైతులకి సహకరించాలి. కాబట్టి ఈ జాక్పాట్ విధానాన్ని మేము 1వ తారీఖు నుంచి రద్దు చేస్తున్నాము. చిన్న క్రేట్లు 1వ తారీఖు నుంచి అమల్లోకి వస్తూ ఉన్నాయి. దీనికంతా వ్యాపారస్తులు, రైతులు అందరూ సహకరించాలని కోరుకుంటా ఉన్నాం. అట్లా చేయడం వల్ల ఒక 100 బాక్సులు పెడితే 20 బాక్సులు జాక్పాట్ పెడతాన్నారు. దానివల్ల రైతు 20 బాక్సులు నష్టపోతున్నాడు. కాబట్టి మనము ఆ జాక్పాట్ విధానం రద్దు చేసి చిన్న బాక్సులు పెడితే రైతులకి మంచి లాభం వస్తుంది. ఈ వ్యాపారస్తులు ఏ విధంగా దోచుకుంటున్నారంటే రైతులకి పూర్తిగా నష్టం చేసేస్తున్నారు. ఈ నష్టం తగ్గించాలంటే జాక్పాట్ విధానాన్ని రద్దు చేయాలి. మేము ఆఫీస్ తరపు నుంచి ఇప్పటికి 3 నోటీసులు ఇచ్చినాము. 1వ తారీఖు నుంచి చిన్న క్రేట్లు అమల్లోకి వస్తాయి.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాను. అప్పుడు నేను 18 ఏళ్ళు నాకు పూర్తిగా, అప్పటి నుంచి ఒక సిన్సియర్ కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఫస్ట్ ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉండేటప్పటి నుంచి కూడా ఆ పార్టీలో ఉన్నాను. ఒకటికి ఇప్పటికి 5 సార్లు మనము ఈ నియోజకవర్గంలో మన పార్టీ కోల్పోయడం జరిగింది. ఇప్పుడు ఈ 2000 కిషోర్ కుమార్ తప్ప అందరూ ఓడిపోయిన వాళ్ళే. నా ఇంతియాజ్ అహ్మద్ ఇన్ఛార్జ్ ఉండేటప్పుడు 10 ఏళ్ళు వర్క్ చేసినాను. రవిప్రకాష్ అన్న ఉండేటప్పుడు 2-3 ఏళ్ళు వర్క్ చేసినాను. ఇక్బాల్ అహ్మద్ ఉండేటప్పుడు ఒక 5 ఏళ్ళు వర్క్ చేసినాము. కానీ ఇన్ని ఏళ్ళు కష్టపడినందుకు నాకు నల్లారి కిషోర్ కుమార్ గుర్తింపు ఇచ్చి ఒక తెలుగుదేశం కార్యకర్తను ఒక నాయకుడి లెవెల్లో నాకు పార్టీ పదవి ఇవ్వడము చాలా సంతోషంగా ఉంది. ఆయనకు ఎప్పుడు కూడా మేము ఎల్లవేళలా మా కుటుంబము వాళ్ళ కుటుంబానికి మేము రుణపడి ఉంటామని ఈ మీ టీవీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ముస్లిమ్స్ మైనార్టీస్ పార్టీ ఇది. యాదినం కూడా అంతకుముందు తెలుగుదేశం పార్టీ కొన్ని ఏళ్ళు హైదరాబాద్లో మత కలహాలు వచ్చి ఉండేటివి. తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినాక రామారావు, ఎన్టీ రామారావు, స్వర్గీయ రామారావు గారు అధికారంలో వచ్చినాక ఈ మత కలహాలు అనేది లేకుండా చేసి ఈ మత స్వారస్యంగా ఇది ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. వీళ్ళు ఏమనంటే టీడీపీ పార్టీలో ఉంటే ముస్లిమ్స్ తరిమేస్తారు, టీడీపీ పార్టీలు ఇది లేదని. ఇప్పుడు 1.5 సంవత్సరం అవుతుంది తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చి, ఎక్కడైనా ముస్లిమ్స్ పైన దాడులు ఏమన్నా చూపించండి, ఎక్కడ జరగవు. మేము ఎన్నోసార్లు అంతకుముందు ఎలక్షన్ అప్పుడు, కిషోర్ ఎలక్షన్ అప్పుడు కూడా మసీదులలో యాడ చూసినా ముతువల్లీలు వీళ్ళంతా వచ్చి ఓట్లు వేయొద్దని చెప్పిన దాఖలాలు ఉన్నాయి. మేము అప్పుడే వాళ్ళకంతా నిలదీసినాము. తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు ఉండదు. కాబట్టి అధిక సంఖ్యలో ఈ పీలేరు నియోజకవర్గంలో ముస్లిమ్స్ ఎక్కువ శాతం కిషోర్ కుమార్నే నమ్మినారు. ఎంతమంది బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నా కానీ, మనము ఇంకో పార్టీతో అలయన్స్ పెట్టుకున్నా కానీ టీడీపీ పైన ఎక్కువ ఓట్లు ఈ 175 నియోజకవర్గాల్లో కూడా ఎక్కువ ఓట్లు సాధించిన నియోజకవర్గం ఏదంటే ముస్లిమ్స్ ఓట్లు ఒక పీలేరు నియోజకవర్గమే. నేను చెప్పేది ఏమంటే 3-5 సార్లు ఓడిపోయినాం. ఈడ మనకు మంత్రి పదవి ఉండింటే ఎంతో అభివృద్ధి జరిగేది ఈ నియోజకవర్గం. ఈ మంత్రి పదవి యువక నియోజకవర్గం వెనక్కి పడిపోయింది. నేను చెప్పేది పార్టీకి కూడా నేను చెప్పేది ఏమంటే ఈసారి ఖచ్చితంగా కిషోర్ అన్నకు మంత్రి పదవిలో తీసుకోవాల్సిందే. మన ఈ 14 నియోజకవర్గాలే కాదు, అన్ని నియోజకవర్గాల్లో అభిమానులు ఉన్నారు, అందరూ నిరాశలో ఉన్నారు. కాబట్టి నా కిషోర్ కుమార్కి మంత్రి పదవి ఇవ్వాల్సిందే నేను డిమాండ్ చేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక సూపర్ 6 అనేది చంద్రబాబు నాయుడు ఆ దినం హామీ ఇవ్వడం జరిగింది. 3000 రూపాయలు పింఛను జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండేటప్పుడు 2250, 2500, 2750, లాస్ట్ ఒక నెలలో మాత్రమే 3000 రూపాయలు ఇచ్చినాడు. కానీ అదే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తాక 3-4 వేల రూపాయలు ఒకటేసారి పింఛను ఇస్తూ ఎన్ని నెలలు ఆయన హామీ ఇచ్చినాడో ఆ నెలల డబ్బులు కూడా 1000 రూపాయలు, 3000తో పాటు 7000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అది ఒక తెలుగుదేశం పార్టీలోనే సాధ్యం. అది కాక అధికారంలో వచ్చినాక సూపర్ 6లో అన్న క్యాంటీన్లు మదనపల్లిలో చూడండి, యా ఊర్లో చూడండి, అన్ని జిల్లాలో కేంద్రాలు కానీ మన నియోజకవర్గ కేంద్రాలు కానీ ఏడ కావాలంటే ఆడ అన్నదాన క్యాంటీన్లు ఓపెన్ చేసినాడు. రెండోది తల్లికి వందనం. ఇంట్లో ముగ్గురున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా కానీ ఆయన అధికారం ఉండేటప్పుడు ఇంటికి ఒక పాప ఒకటి మాత్రమే అమౌంట్ పడేది. వీని అధికారంలో వస్తానే మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినాక ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి కూడా ఇవ్వడం జరిగింది. అధిక శాతంలో ఎక్కువ పిల్లలు ఉండే ఇండ్లు ఏమనంటే మా మైనార్టీ ముస్లిమ్స్ పేదరికంగా ఉండే ఇండ్లు మావి. మా ఇండ్లలో యాడ చూసినా మా ఇంట్లో కూడా ముగ్గురికి పడింది, మా కొడుకు కూతురికి ఒక పడింది. అట్లా అన్ని ఇండ్లలో కూడా పార్టీకు అతీతంగా, కులాలకు అతీతంగా అన్ని విషయాన్ని కూడా వేయడం జరిగింది. అదే ఇప్పుడు రేపు ఆగస్టు 15 నుంచి బస్సు ఫ్రీ పెడతా ఉన్నాం. మళ్ళీ అన్నదాత సుఖీభవ కేంద్రం డబ్బులు సమకూర్చుకుంటా ఉన్నారు. ఈరోజు రేపు అని జరుగుతూ ఉంది. దగ్గరలో అన్నదాత సుఖీభవ డబ్బు స్కీమ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని రకాల అన్ని ఆ సూపర్ 6లో ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా ఇచ్చేదానికి కూటమి ప్రభుత్వము మొత్తము రెడీ చేసుకుంటా ఉన్నాము. ఇది ఒక చంద్రబాబు నాయుడికే సాధ్యము. మనము ఏమంటే ఇప్పుడు వాళ్ళ మాదిరిగా కక్ష సాధింపులు చేయడము, ఇప్పుడు మా ఊర్లో బోగస్ పింఛన్లు ఇంచుమించు 100-200 పింఛన్లు ఉన్నాయి మాకు తెలుసు. అయినా మనం ఏ పింఛను కట్ చేయలే, ఎవరి మీద మేము కక్ష సాధింపు చేయలే, అందరూ సమానమే. ఓట్లు వేసేటప్పుడు మాత్రమే రాజకీయము, మళ్ళీ అందరూ సమానమనే పోయేవాళ్ళమే తప్ప మనము వాళ్ళ మాదిరిగా దౌర్జన్యాలు అవి చేసే పార్టీ కాదు ఇది. తెలుగుదేశం పార్టీ పేదోళ్ళ party, minorities party, Muslims party, BC party. ఇంత మంచి పార్టీ మన ఇండియాలోనే లేదు. ఇది ఒక చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఈ తెలుగుదేశం గవర్నమెంట్ చాలా దూసుకుపోతూ ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అన్ని విధాలా దూసుకుపోతూ ఉంది. దీనికంటే మనం చెప్పే అవసరం లేదు, జనాలంతా గమనిస్తారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై కిషోర్ కుమార్ రెడ్డి.